Hi everyone, welcome back to our channel Lucky Loki. ఉప్పు కప్పు రంబు నొక్క పోలిక నుండు చూడ చూడ రుచుల జాడ వేరయ్య, పురుషులందు పుణ్య పురుషులు వేరయ్య, విశ్వదాభిరామ వినురా వేమ. ఎవరో మహానుభావుడు చెప్పినట్టు ఉప్పు కర్పూరం చూడడానికి ఒకేలాగున్నా వాటి టేస్ట్ అనేది వేరుగా ఉంటుంది. అలాగే యూట్యూబ్లో ఎన్ని కుకింగ్ ఛానల్ వీడియోస్ ఉన్నా మన లక్కీలోకి ఛానల్ అనేది స్పెషల్ అనమాట. అలాగే పురుషులందు పుణ్య పురుషులు వేరయ్య అన్నట్టు కుకింగ్ ఛానల్లో కుకింగ్ వీడియోస్లో మన కుకింగ్ వీడియోస్ వేరయ్యా. వాటి టేస్ట్ కానీ వాటి వండడం కానీ వండే విధానం కానీ అంత డిఫరెంట్గా ఉంటుంది. చాలా ఈజీగా ఉంటుంది, ఆర్గనై ఆర్గానిక్గా ఉంటుంది, వెరీ టెంప్టింగ్ లుక్స్తో ఉంటుందన్నమాట. ఇలాంటి మరిన్ని వీడియోస్ అన్నీ మీకు కావాలి అంటే, మీరు నేర్చేసుకోవాలంటే subscribe to Lucky Loki channel. Welcome back again.
Like, share, subscribe. Thank you.
పుల్ల పునుగుల పులుసు ఎలా తయారు చేయాలి అనేది ఇప్పుడు చూసేద్దాం మనం. దానికి ముందుగా కావాల్సిన పదార్థాలు: పుల్ల పునుగులు, కరివేపాకు, దాంతోపాటు పచ్చిమిర్చి, ఆనియన్స్, తాలింపు గింజలు, టమాటోలు, ఉప్పు, కారం మరియు చింతపండు పులుసు. ఇవన్నీ సిద్ధం చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక చట్టి పెట్టేసి దాంట్లో ఫస్ట్గా ఆయిల్ అనేది యాడ్ చేయాలి. ఆయిల్ యాడ్ చేసిన తర్వాత ఆయిల్ హీట్ ఎక్కాక వన్ బై వన్ ప్రాసెస్ అనేది నేను మీకు చెప్తాను. ఈ వీడియో అనేది పూర్తిగా చూడండి, ఎక్కడా స్కిప్ చేయొద్దు. అలాగే వీడియో కనుక మీరు ఇంట్లో మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి. మన వీడియోస్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఆయిల్ అనేది హీట్ అయ్యాక తాలింపు గింజలు అనేది యాడ్ చేసుకోవాలండి. తాలింపు గింజలు యాడ్ చేసుకున్న తర్వాత కరివేపాకు యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత కోసి పెట్టుకున్న చిల్లీస్, అదే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ సిమ్లో పెట్టుకొని స్టవ్ నిదానంగా వేయించుకోండి. లేదంటే కనుక ఆయిల్ బాగా హీట్ అయిపోయి ఈ పోపు అనేది ఇవి మాడిపోతాయి అన్నమాట. అందుకని హీట్ అనేది ఫ్లేమ్ అనేది హైలో పెట్టద్దు. తర్వాత ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయలు ఉల్లిపాయలు యాడ్ చేసుకొని కొంచెం ఉల్లిపాయలు మగ్గనివ్వండి. షాలో ఫ్రై లాగా పులుసుకే కాబట్టి కొంచెం ఉడకనట్టు అయిపోతే సరిపోతుంది అన్నమాట ముక్కలు అనేవి. ఆ ఉల్లిపాయలు మగ్గిన తర్వాత మనం నెక్స్ట్ టమాటోలు అనేవి యాడ్ చేసుకోవాలి. చాలా సింపుల్గా ఉంటాయండి మన ఛానల్లో రెసిపీస్ అన్నీ. మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ do subscribe. అలాగే ఒక్కసారి మన ఛానల్లోకి వెళ్ళి మిగిలిన వీడియోస్ని కూడా ట్రై చేయండి, I mean చూడండి, ఎలా ఉన్నాయో కమెంట్ చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. కొంచెం చిటికెడు పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు యాడ్ చేసుకొని ఒక తిప్పు తిప్పుకోండి. కొంచెం మగ్గిపోయినట్టే ఉన్నాయి కదా ఆల్మోస్ట్. సో ఇప్పుడు మనం టమాటోలు కూడా యాడ్ చేసేసుకుందాం అనమాట. ముందుగా కోసి పక్కన పెట్టుకున్న టమాటోలు కూడా చక్కగా ఈ పులుసులోకి యాడ్ చేసేసుకోవాలి.
పులుసుల్లో చాలా రకాల పులుసులు చేసుకోవచ్చండి మనం. పునుగుల పులుసు చేసుకోవచ్చు, పకోడీ పులుసు చేసుకోవచ్చు, జంతికలతో పులుసు చేసుకోవచ్చు, అలాగే మినపొడియాలతో పులుసు చేసుకోవచ్చు. చాలా రకాల పులుసులు చేసుకోవచ్చు. ఎన్ని పులుసులు చేసుకున్నా టేస్ట్ అనేది మాత్రం డిఫరెంట్ డిఫరెంట్గా వస్తుందండి ఐటమ్ని బట్టి. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. సాల్ట్ యాడ్ చేసుకొని అలా తిప్పేసేసేసి ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ మగ్గనివ్వండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి టమాటోలన్నీ మంచిగా మగ్గేలాగా మగ్గనివ్వాలన్నమాట. ఆ టమాటోల తొక్కంతా పక్కకు వచ్చేసేసేసి టమాటో గుజ్జంతా దిగేలాగా పులుసులోకి మగ్గనివ్వండి. ఆ తర్వాత చక్కగా నానబెట్టి పెట్టుకున్న చింతపండును బాగా పిసికి గుజ్జు పక్కన పెట్టుకోవాలన్నమాట. ఆ ఫోర్ టు ఫైవ్ మినిట్స్ టమాటోలు అనేవి కూర మగ్గుతుంది కదా, అవంతా మగ్గేదాకా ఈ కొంచెం పులుసు అంతా రెడీ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. అవి మగ్గాక ఇప్పుడు ఈ పులుసు అనేది మనం అందులోకి యాడ్ చేసేసేసుకుందాం అనమాట. చాలా సింపుల్గా ఉంటుందండి, ఎక్కడా స్కిప్ చేయొద్దు, ఫుల్ వీడియో చూసేయండి. అలా టమాటాలన్నీ మగ్గాక చింతపండు పులుసు అనేది యాడ్ చేసుకోవాలి. చింతపండు పులుసు యాడ్ చేసుకునేటప్పుడే మనం కొంచెం పిండుకునేటప్పుడే కొంచెం వాటర్ యాడ్ చేసేసేసుకొని యాడ్ చేయండి. ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోవద్దండి, బాగా పలచగా అయిపోతుంది పులుసు. కొంచెం చూసి మీడియంగా వేసుకోండి. చింతపండు పులుసు కూడా పిండుకున్న తర్వాత కొంచెం కారం వేసుకోండి. కారం కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒక తిప్పు తిప్పేసి అలాగా ఒక టూ మినిట్స్ మళ్ళీ పులుసు అందటిని బాగా ఎగరనివ్వండి. కొంచెం సరిపడా వాటర్ పోసుకోవాలన్నాను కదా, మీరు తినే కన్సిస్టెన్సీని బట్టి వాటర్ అనేవి యాడ్ చేసుకొని కొంచెం పులుసు అనేవి చిక్కబడనివ్వండి. ఒక త్రీ టు ఫోర్ మినిట్స్కి పులుసు అనేది ఇది ఇలా తెరలుతూ ఉంటుంది అనమాట. ఈ తెరులుతుంది, చిక్కబడిపోతుంది అన్నప్పుడు మనం ముందుగా వేసి పెట్టుకున్న పునుగులు అనేవి యాడ్ చేసుకోవాలి. పుల్ల పునుగులు అని నేను ఎందుకు స్పెసిఫై చేశాను అంటే కనుక ఆ పునుగులు ఈ చింతపండు గుజ్జుతో కలిసి ఈ పులుసులో నాని ఉంటే కనుక తినేటప్పుడు చక్కగా పుల్ల పుల్లగా ఈ చింతపండు పులుసు కూడా పట్టి తినడానికి చాలా బాగుండిద్దండి పులుసు. చక్కగా పులుసు అలా తింటా వాటిలో ఈ నానిన పునుగులు, పుల్ల పునుగుల్ని నంచుకొని తింటా ఉంటే అసలు ఆ టేస్ట్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుందన్నమాట. ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుండిద్ది. ఒక చిన్న టిప్ ఏంటంటే కనుక ఫైనల్లో ఒక టూ మినిట్స్ ఉంది దించుతాం అనంగా అట్లా ఒక స్పూన్ లేదా హాఫ్ స్పూన్ మీ రుచికి తగ్గట్టు పంచదార అనేది యాడ్ చేసుకోండి. మరీ ఎక్కువైతే బాగోదండి, జస్ట్ ఒక హాఫ్ స్పూన్ నుంచి ఒక వన్ స్పూన్ వరకు వేసుకోవాలి. అప్పుడేంటంటే కనుక ఆ పునుగుల పులుపు, చింతపండు పులుపు, టమాటో పులుపు, మొత్తం పులుపు కదా, ఆ పులుపుకి కొంచెం ఇలా స్వీట్ యాడ్ అయితే కనుక ఆ పులుసు రుచి అనేది చాలా మంచి ఫ్లేవర్గా మారిద్ది అనమాట. దానివల్ల ఏంటంటే కనుక పులుసు ఫ్లేవరు టేస్ట్ అనేది నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది అనమాట. అంతేనండి, చూడండి మన పుల్ల పునుగుల పులుసు అనేది రెడీ అయిపోయిందనమాట.
చాలా వెరైటీగా ఉంది, అలాగే టెంప్టింగ్గా ఉంది చూడడానికి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసేయండి. నేను సర్వ్ చేసుకున్నట్టు చక్కగా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీ వారికి కానీ మీ ఇంట్లో వాళ్ళకి కానీ అందరికీ సర్వ్ చేసేసేసేయండి. మీరు కూడా మన డిష్ని ఎంజాయ్ చేసేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు చాలామంది నోటిఫికేషన్స్ అనేవి ఆఫ్లో ఉండడం వల్ల వాళ్ళకి వీడియోస్ అనేవి రెగ్యులర్గా కనిపించట్లేదు అని అంటున్నారండి. నేను పోస్ట్ చేయట్లేదు అంటున్నారు. లేదండి, నేను రెగ్యులర్గా పోస్ట్ చేస్తున్నాను. ఒక్కసారి ఛానల్లో వెళ్ళి లేదు మన ఛానల్ వీడియో ఏదో ఒకటి ప్లే చేస్తా, నోటిఫికేషన్స్లో ఆల్ అనే నోటిఫికేషన్ సెలెక్ట్ చేసుకోండి. దాని ద్వారా ఏంటంటే నేను మీకు వీడియో ఎప్పుడు పోస్ట్ చేసినా కానీ వెంటనే నోటిఫికేషన్స్ రూపంలో మీకు అందుతుందన్నమాట. దాని ద్వారా మన ఛానల్లో వీడియోస్ అనేవి మీరు రెగ్యులర్గా చూస్తూ ఉండొచ్చు. మీరు మీ ఇంట్లో ట్రై చేస్తూ ఉండొచ్చు. ఎలా వచ్చినాయో నాకు కమెంట్ చేయొచ్చు. ఏంటి వీడియో నచ్చిందా? మీరు మీ ఇంట్లో ట్రై చేసేయండి. చూడండి, నేను మాత్రం చక్కగా అలా పళ్ళెంలో సర్వ్ చేసేసుకొని అలా పులుగు నంచుకొని పునుగు నంచేసేసుకొని రైస్తో సహా మంచిగా ఎంజాయ్ చేస్తా తినేసానమాట. టేస్ట్ మాత్రం పుల్ల పుల్లగా కొంచెం తీపి తీపిగా చాలా బాగుందండి. నాకైతే నచ్చేసింది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసేయండి. ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. నేను మీ అందరి కోసం ఇంత కష్టపడి సింగిల్గా సోలోగా మొత్తం ఏ టు జెడ్ నేనే చేస్తున్నాను కదా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను కదా మీ అందరి కోసం. చక్కగా ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసేయచ్చు కదా మన ఛానల్ని. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళైతే ఒక్క లైక్ చేసేయచ్చు కదా. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి మన వీడియోస్ అన్ని షేర్ చేయొచ్చు కదా. ఏంటి చేసేస్తారా? Thank you.